జేసీ హోంలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ మీ విలువైన సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి జేసీ హోమ్ స్పాన్సర్స్ అయినటువంటి మీ అందరికీ మరొకసారి మా నిండు వందనములు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దేవుని మహాకృపలో అయితే ప్రస్తుతం జేసీ హోంలో 50 మంది బిడ్డల్ని చేర్చుకుని ఆ 50 మంది యొక్క విద్య మరియు పోషణ కొరకు మీ విలువైన అమూల్యమైన ప్రార్థన మరియు ఆ సహాయ సహకారాలు అందించవలసిందిగా దేవుని పేరట మనం చేస్తా ఉన్నాం. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. కీర్తనల గ్రంథము 41వ అధ్యాయం 1వ వచనంలో, బీదలను కటాక్షించువాడు ఆపత్కాలమందు యెహోవా వారిని తప్పించును. వాక్యంలో ఉన్న భాగాన్ని మనం ఆలోచన చేయగలిగితే, బీదలను ఎవరైతే కటాక్షిస్తారో వారు ధన్యులని, వారి జీవితంలో ఆపద కలిగినప్పుడు యెహోవా వారిని తప్పించునని కూడా లేఖనం సెలవిస్తా ఉంది. నిన్ను నీ పొరుగు వారిని ప్రేమించమని కూడా లేఖనాల్లో నుంచి మనం చూడగలుగుతూ ఉంటాం. సో ఎప్పుడైతే బీదల్ని మనం కనికరించి, బీదలైనటువంటి వారిని కటాక్షించి, వారికి ఉన్నటువంటి అవసరతలను గుర్తించి, మనకు కలిగినటువంటి సహాయ సహకారాలు అందించి వారి ఉజ్వల భవిష్యత్తుకి సహాయపడతామో వారి కొరకు దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆపత్కాలమందు యెహోవా వారిని తప్పించును. కనుక బీదలు కనికరించి యెహోవాకు అప్పించే వారుగా మనం ఉంటే అదెంతో ఆశీర్వాదకరం. బీదలు కటాక్షించి మన ఆపత్కాలమందు మనము తప్పించబడేటువంటి ఆ గొప్ప భాగ్యాన్ని పొందుకోవడం ఎంతైనా శ్రేయస్కరమని మరొకసారి ఈ మాట మీకు తెలియజేస్తూ, మరొకసారి ఈ బిడ్డలందరి కొరకు మీ అనుదిన వ్యక్తిగత మీ కుటుంబ సంఘ ప్రార్థనలో మానక జ్ఞాపకం చేసుకోగలరని దేవుని పేరట మనం చేస్తా ఉన్నాను. మీకోసం కూడా మేము అనుదినము ప్రతి ఉదయం ప్రతి రాత్రి కూడా మీకోసం మేము ప్రతిరోజు ప్రార్థన చేస్తాం. ఈ సమయంలో కూడా జేసీ హోమ్ స్పాన్సర్స్ అని మీ అందరి కొరకు ఒక చిన్న ప్రార్థన చేయబోతున్నాం. మహోన్నతుడా, ఘనుడా, ఘనమైన తండ్రి, మరొకసారి మీ పాదములకు వస్తున్నాం. అయ్యా, జేసీ హోమ్లో ఉన్న బిడ్డల కొరకు ప్రతిరోజు అయ్యా నా తండ్రి ప్రార్థిస్తూ వారి విలువైన అమూల్యమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి వారందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. వారికి కావాల్సిన క్షేమం దయచేయండి, వారికి కావాల్సిన భద్రత ఇచ్చేయండి. బిడ్డలు లేని వారు బిడ్డలు పొందుకోవడానికి, కుటుంబాలుగా ఉన్నవారు కుటుంబాలు ఆశీర్వదించబడడానికి, ఇక్కడ వారు వారు ఏ అవసరతలు అయితే కలిగి ఉన్నారో వారి ప్రతి అక్కర ప్రతి అవసరత కూడా నీ మహిమ దేశంలో, నీ కృప దేశంలో, నీ కనికరంలో తీర్చి మెండైన నిండైన దీవెనలు దయచేసి మహిమంతా మీరు ఎక్కడ పొందుకోమని క్రీస్తు యేసు అయిన మీ నామములో ప్రార్థనలు అడుగుచు పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.